మూలమైనటువంటి మనమందరము కూడా ప్రియులారా, మాటల చేత, అదేవిధంగా పనుల ద్వారా, చూపుల ద్వారా ఏదో ఒక పరిస్థితిని బట్టి మనము పాపాన్ని జరిగించినటువంటి మనుషులమే.
సార్ పక్కన నిలబడిపోండి పాస్టర్, ఎవరన్నా పేపర్ కట్టగస్తారా?
మరి పాపం నుంచి మనల్ని ఎవరు విముక్తి చేస్తారు?
ఏ ఊరుండు
మనిషి పాపంతో మరణిస్తే నరకానికి వెళ్లాల్సి వస్తుంది. ఆ కారణం చేత ఆ ఘోర భయంకరమైన నరకము నుంచి మనల్ని తప్పించాలన్న ఉద్దేశంతోనే 2000 సంవత్సరాల క్రితము ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకము నుంచి ఈ లోకానికి వచ్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి మరలా మన కొరకు రాబోతూ ఉన్నాడు.
మీరా?
కాబట్టి ఆ యేసు ప్రభు నిమిత్తమై మనమందరం ఎదురు చూడాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాం. గమనించండి, ప్రభు అయిన యేసుక్రీస్తుని విశ్వసించుట మతం మార్చుకోవటం కాదు. యేసు ప్రభును నమ్ముకొనుట కులం మార్చుకొనుట కాదు. యేసు ప్రభుని విశ్వసించుట మనమందరం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా పొందుకున్నటువంటి స్థితిని ముందుకు నడిపించుటయే. కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తించాలి. ఏ యేసు ప్రభు అయితే పరలోకం నుంచి ఈ లోకానికి వచ్చాడో ఆ యేసు ప్రభు కొరకు మనమందరం జీవించాలి. గమనించండి, మన కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు ఈ ప్రపంచంలో లేడు. మన కొరకు మరణాన్ని జయించిన దేవుడు ఈ ప్రపంచంలో లేడు. అదేవిధంగా పాపం లేకుండా జీవించిన దేవుడు ఈ ప్రపంచంలో లేడు. ఒక్క యేసు ప్రభు తప్ప. ఆ కారణం చేత ఏ దేవుడైతే పరిశుద్ధుడై ఉన్నాడో, ఏ దేవుడైతే పాపం చేయని దేవుడై ఉన్నాడో, ఏ దేవుడైతే మరణాన్ని జయించాడో చేటట్టుగా చేయగలడు, పాపం లేకుండా బ్రతికేటట్టుగా చేయగలడు, పరిశుద్ధులుగా చేయగలడు, నీతిమంతులుగా చేయగలడు. అట్టి స్థితి, అట్టి భాగ్యము యేసు ప్రభు ద్వారా మనకు లభించింది. ఆ కారణం చేత మనమందరం కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వసించాలని ప్రభు చేస్తూ ఉన్నాం. యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడని యేసు ప్రభు కరాఖండిగా తెలియపరిచాడు. బైబిల్ గ్రంథంలో తెలియపరిచినటువంటి మాట మనందరి నిమిత్తమై దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు. మనలందరినీ దేవుడు ప్రేమించాడు. కనుకనే రోజు మనం జీవిస్తూ ఉన్నాం, గాలి పీల్చుకుంటూ ఉన్నాం, నీళ్లు తాగుతూ ఉన్నాం, చంద్ర నక్షత్రాదులను అనుభవిస్తూ ఉన్నాం, సూర్యుని వెలుగును అనుభవిస్తూ ఉన్నాం, సమస్తాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం. ఆ దేవుడు మనల్ని ప్రేమించాడు. ప్రేమించిన ఆ దేవుడే మనల్ని ఇంకెక్కువగా ప్రేమించి తన ప్రియకుమారుడైన యేసు ప్రభును మన కొరకు శిలువ మ్రాను పైన బలి చేసుకున్నాడు. కాబట్టి అట్టి తండ్రి కొరకు మనం ఎదురు చూసి మనం పరలోకానికి వెళ్ళాలి ఖచ్చితంగా. మరి ఎవరు చేరుస్తారు పరలోకానికి? ఎవరు పరలోకానికి వెళ్ళొచ్చారు? ఏ డ్రైవర్ ఉన్నాడు అని అంటే యేసు ప్రభువే పరలోకానికి మనల్ని చేర్చగలిగినటువంటి ఏకైక డ్రైవర్. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. కాబట్టి యేసు ప్రభుని హత్తుకొని జీవిస్తే, యేసు ప్రభును నమ్ముకుంటే, యేసు ప్రభుని విశ్వసిస్తే ఈ భూమి మీద నుంచి గమనించండి, మృతతుల్యమైనటువంటి శరీరాన్ని అమృతతుల్యమైనటువంటి స్థితిలోకి మనల్ని నడిపించగలడు. ఈ విషయాన్ని గుర్తించి మీరందరూ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. సమస్త మనుషులకు దేవుడు శాంతినివ్వగలడు. అందుకనే యేసు ప్రభు అన్నాడు, ప్రయాసపడి భారం వహించిన సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతిని ఇస్తాను అని యేసు ప్రభు సెలవిచ్చాడు. గుర్తించండి ప్రియులారా. కాబట్టి అట్టి యేసు ప్రభును నమ్ముకొని పరలోక ప్రాప్తిని పొందుకోవాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన గొప్ప తండ్రి, స్తోత్రాలు. ఈ మల్లాపురం ప్రాంత ప్రజలను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రజలందరికీ మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. వారి చేతుల కష్టాన్ని దీవించండి. రాకపోకల్లో మీ తోడ్పాటును అనుగ్రహించండి. చదువుతున్న పిల్లలకు మంచి జ్ఞానమును ప్రసాదించండి. అదేవిధంగా నాయన ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఐక్యతతో జీవించినట్లు సహాయం అందించండి. చెడుగును తీసివేసుకుని మంచిగా జీవించినట్లు కృప చూపండి. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి పరలోకం కొరకు సిద్ధపాటు కలిగి జీవించినట్లు సహాయం అందించమని మమ్మల్ని మీరు తగ్గించుకుంటూ మీ ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ లోకరక్షకుడైన యేసునాథుని పేరట ఈ ప్రార్థనను సమర్పించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.